చెప్పండి అర్జున్కి ఎవరు లేకపోయినా అన్నిటికీ నాన్నగారు కదా ఏదో ఆవేశంలో అంటున్నారు వాడంటే నీకు ఎందుకు ఇంత పిచ్చి ఆఫ్టర్ ఆల్ ఈస్ నథింగ్ మోర్ కొంచెం టాలెంట్ ఉన్నా ఈ ఏజ్ కల్లా నేషనల్ టీమ్ కి సెలెక్ట్ అయ్యి మాట్లాడుతున్నాడు వెళ్తావా పెళ్లి స్నానం చేసి వస్తాను పెళ్ళి చేసుకుందా థ్యాంక్ యూ లార్ దగ్గరికి ఈ రోజు వెళ్ళడం మర్చిపోకుంప్లైన్ గుడ్ మార్నింగ్ సార్ ఎయిట్ ఓ క్లాక్ ఇప్పుడు టైం ఎంత అయింది ఐఎమ్ సారీ సార్ ఇంట్లో నైట్ పవర్ లేదు మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్ని మీ ఇంట్లోనే డీల్ చేసుకోండి అవి సాల్వ్ అవ్వకపోతే ఉద్యోగం మానేయండి ఐ డోంట్ వాట్టు లిజన్ టు ఎనీ ఆఫ్ దోస్ థింగ్స్ బ్యాక్ టువర్ పట్టించుకోకసారా వాడి సంగతి మనకు తెలిసిందే కదా ఏమైంది మళ్ళీ మన గొడవ అయింది ఇంట్లో గొడవంటే మా ఇంట్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆర్చుకోవడం అది ఉండదు నేనే అరుస్తాను నేనే బాధపడతాను నేనే ఏడుస్తాను పెళ్లికి ముందు ఇలా ఉండేవాడు కాదు లక్ష్మి ఒక్కోసారి దీని కారణం నేనే అనిపిస్తుంది ఇంట్లో ప్రెషర్ పెడుతుంటే పెళ్లి చేసుకోమని అర్జున్ని ఫోర్స్ చేశాను నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వగానే క్రికెట్ వదిలేశాడు కానీ తర్వాతే నాకు తెలిసింది అప్పుడు వదిలేసింది క్రికెట్ని కాదు పెళ్లికి ముందు నేను ప్రేమించిన అర్జున్ని అని రెండు నాలుగు బాదం బావా పప్పులున్నాయి నువ్వు రెండు సంవత్సరాల నుంచి ఉద్యోగం లేదు ఇప్పటివరకు ఇంట్లో దాని గురించి కూడా లైఫ్ లో ఇంకే పని కాదు ఐదు రూపాయల బాదం పాలు నాలుగు పప్పులు వస్తే సుడిగాడినా అంతే కదా బావా నా దాంట్లో చూడు మూడే ఉన్నాయి కొంచెం డబ్బులు కావాలా ఒక నెల రోజుల్లో సెట్ చేసి ఇచ్చేస్తా నా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బావా నీకు నీకు విషయం చెప్పనా నా దగ్గర బాదం పాలు కూడా డబ్బులు లేవు

ఎందుకు చెప్తున్నానంటే ఆ అమ్మాయి ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు మనం కూడా కలిసాడు అప్పుడు చెప్పాను యాభై వేలు అరేంజ్ చేసుకోవయ్యా నీ ఉద్యోగం నీకు వచ్చేటట్టు చేస్తానని రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నాను ధర్మరాజు గారు ఒప్పుకోరు సార్ ధర్మరాజు దగ్గర పాపం బాదం పాలు కూడా డబ్బులు లేవు సార్ మీరేమో నేను తప్పు చేయలేదు ఇన్సల్ చెప్పాలి సార్ నేను ఎందుకు సార్ నాకేమో మిగిలిపోతాను అనుకున్నావా ఏం మిగలదు పోలీస్ వాళ్ళకి ఇవ్వాలి ఆడిటర్ కి ఫుడ్ ఇన్స్పెక్టర్ కి ఎవిడెన్స్ రూమ్ ఇన్ఛార్జ్ కి వీళ్ళందరికీ ఒక పదివేలు కూడా మిగలదు బాబు నీతో పని చేసినోళ్ళంతా డబ్బులు ఇచ్చి మళ్ళీ ఉద్యోగంలో చేరిపోయారు అయినా నీకెందుకు అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదు నీకేమైనా అర్థమైందా అయింది సార్ ఏమైంది లంచం తీసుకున్నాడేమో అని అనుమానంతో అటు జాబ్ పోయింది ఇప్పుడు అదే లంచం ఇస్తే గానీ మళ్ళీ అడిగా జాబ్ రాదు డబ్బులు లేవు గాని కొవ్వు మాత్రం ఎక్కువే ఉంది సన్న ఉద్యోగం ఈ సంవత్సరంలో ఇప్పటికి ముగ్గురు ప్రధానమంత్రులు మారారు ఆ ఉద్యోగాలకే దిక్కులేదు నీ ఇదెంతా ఏంటి బా ఎప్పుడు లేదు కొద్దిగా డబ్బులు అడిగా ఆయన ఇప్పుడు అంత అర్జెంట్ గా ఎందుకు నీకు జెర్సీ కొని అదేమో ఐదు వందలు అది జెర్సీ అంటే క్రికెట్ ఆడేవాళ్ళు వేసుకుంటారు టీషర్ట్ అదే కదా ఓర్పించాడా ఇలాంటి విషయాల్లోనే నాలంటి ఫ్రెండ్స్ ఆడుకోవాలి పదా కోటి పదా ఎప్పటింట్లో పెళ్లికి ఐదు వందలు యాభై రూపాయలు పెడితే ఫస్ట్ క్లాస్ అయిన జెర్సీ వస్తుంది ఒరిజినల్కే ఒరిజినల్ లా ఉంటుంది సచిన్ టెండూల్కర్ కూడా కనిపెట్టలేడు పదా దగ్గర బండి దగ్గరికి బా ఇంకెప్పుడు వెళ్ళను చెత్త సలహాలి ఒక అది వయసు అర్థం నా మనసుకు తెలుసు ఇచ్చాను సరే ఇంకో ఐడియా ఉంది పద పద బావా దారిలో చెప్తాను మంచి ఐడియానే పద కొట్టు చెప్పండిరా నాకు పని ఉంది నాకు కొంచెం డబ్బులు కావాలిరా వన్ మంత్లో తిరిగి ఇచ్చేస్తా ఎంత ఫైవ్ హండ్రెడ్ అంతేనా దానికింద అంతలో ఇస్తావు నాని ఏడు బడ్డేరా నేను నిన్ను కారణం అడిగానా నీకు మరీ మా మాట అరే నా దగ్గర ఎంత క్యాష్ లేదు ఓ పని చేయండి ఇంటికి వెళ్ళి పద్దు దగ్గర తీసుకోండి నేను ఫోన్ చేసి చెప్తా రేపు పొద్దున లాస్ట్ టైం అది పెద్ద కూడా జరిగింది పొద్దురా అప్పుడు మన గురించి తెలియదు అనేసింది నువ్వే మనసులో పెట్టుకో నువ్వే అడుగు నేను చెప్తాను రే పని ఓపెన్ చేద్దాం రేపు నీ దగ్గరే తీసుకుంటా ఇవాళ నేను క్యాంప్ కి వెళ్తున్నాను రా ఎల్లుండొచ్చి తీసుకో బ్యాంక్ లో ఏ ఎల్లుండొద్దు ఏమద్దు నువ్వు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పు మెయిల్ తీసుకుంటా నువ్వు రారా ఏ నువ్వు క్యాంప్ నుంచి రాగానే మనసు పాడుకో మళ్ళీ పొద్దున్న అడగల లోపలికి వెళ్ళి అంత ధైర్యంగా పొద్దున్న డబ్బులు ఎవరు అడుగుతారా అందరూ నన్ను చూస్తున్నారా నేను సత్యన అది కాదురా ఏంట్రా అందరూ కలిపి నన్ను ఇరికిస్తున్నారో ఏ ముహూర్తాన్ని పొద్దు పేరు పెట్టారో దానికి ప్రతి దానికి లెక్క ఉంటది లాస్ట్ టైం ఏమైనా పెంట సరిపోదా సేమ్ ఇలాగే అనిల్ గడు ఊరేళ్ళో డబ్బుల కోసం మనం కొంచెం పాజిటివ్ సరే నేనే అడుగుతాను కానీ మీరు కూడా నాతో పాటు రావాలి

వాళ్ళకి ఫ్రెండ్స్ కి ఇవ్వడానికి మాత్రం ఎప్పుడు డబ్బులు ఉంటాయి ఎక్కడ పెట్టావు ఇక్కడ కనిపించట్లేదు అయినా ఇప్పటికే వాళ్ళు పదివేలు దాకా అప్పు ఉన్నారు ఆ రాజేష్ అయితే ఐదు వేల ఐదు వందలు మళ్ళీ ఇప్పుడు ఇంకో ఐదు వందల అయినా ఇది ఏమైనా బ్యాంక్ అనుకున్నారా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళండి ఆఖరికి బ్యాంక్ కూడా ఒక టైం పాడు ఉంటుంది వినిపిస్తే నాకు ఏమైనా భయమా మొన్న ఇంత గడ్డి పెట్టినా సిక్కు లేకుండా మళ్ళీ డబ్బులు అడగడానికి వచ్చేశారు ఇప్పుడు నేనంటే తప్పు వచ్చేసిందా డబ్బులు దొరికాయి సరే మళ్ళీ మాట్లాడతాను ఐదు వేల ఐదు వందలు అంటది ఏంట్రా ఐదు వేలేగా అంటే నా పెళ్లికి చదివించిన ఐదు వందలు కూడా లెక్క పెట్టేసి ఉంటుందా సరే ఎవరెవరు జీవులు ఎంత బయట దీన్ని ఈ నైటికి నీ కష్టాలు తీరిపోయినాయి బా దీంతో క్వార్టర్ రమ్ము అరపేట సిగరెట్లు వస్తాయి ఈ నైటికి తాగి మర్చిపో గారు ఎక్కడున్నావురా సాయంత్రం నుంచి నీకోసం వెతకని చోటే లేదు అదృష్టవంతుడు ఇరా నువ్వు ఆ విషయం నేను పొద్దుట పాదం పప్పులు ఎక్కేటప్పుడే చెప్పాను గాని మ్యాటర్ ఏంటో చెప్పండి హైదరాబాద్ క్లబ్ వర్సెస్ న్యూజిలాండ్ చారిటీ మ్యాచ్ ఒకటి ఉందని చెప్పాను కదా మనం టీ తాగుతూ మాట్లాడుకున్నా హైదరాబాద్ క్లబ్ టీమ్ లో ఒక బ్యాట్స్మెన్ స్పాట్ వేకంట్ ఉంది చాలా కష్టమైంది చారిటీ మ్యాచ్ అవ్వడం వల్ల ఒప్పుకున్నారు కానీ లేదంటే కుదిరేది నాకేం అర్థం ఆర్ ప్లేయింగ్ టుమారో ఆ మ్యాచ్ రే బోర్డు మెంబర్స్ అందరూ చూస్తారు నీ ఆట ఒక్కసారి మళ్ళీ చూశారంటే ఎలాగో ఒకలాగా అసిస్టెంట్ కోచ్ పొజిషన్ నీకే ఇస్తారు ఆ తర్వాత నీకు ఇష్టమైన పని హ్యాపీగా ఒక్క నిమిషం మీరంటే నాకు చాలా గౌరవం ఇంత చాలా థ్యాంక్స్ హే ఆడనని చెప్తున్నావా ఏం వద్దనుకుంటున్నావో అర్థం అవుతుందా ఇప్పుడు మళ్ళీ వెనక్కి తిరిగి ఎదురుగలట నాకు ఇష్టం లేదు సార్ నా మాట వినో నీకు ఇదే కరెక్ట్రా నాకింత వయసు వచ్చినా ఇంకా అసిస్టెంట్ కోచ్ గానే ఉండిపోయాను కానీ నీకున్న టాలెంట్ కి క్లబ్ లో కోచ్ అయ్యే ఛాన్స్ కూడా ఇక్కడ మ్యాటర్ అంతా నాకు అర్థమైంది నేను చెప్తాను ఏంటా చేస్తున్నావు నా దగ్గర ఒక ఐడియా ఉంది మూర్తిగారి దగ్గర గ్యారంటీగా డబ్బులుంటాయి అడుగు దగ్గర జరిగిందనికంటే పెద్ద సినిమా జరుగుద్దా ఎల్లో ఆరు వందలు అడుగు ఆరు వందలు దేనికి వంద మాకు పొద్దునుంచి నువ్వు వెనకాల తిరుగుతున్నాం కదా రేపు ఆ గేమ్ ఆడటానికి నీకన్నా పెద్ద కారణం ఎవరి దగ్గర లేదురా అందరూ ఇలాంటి మ్యాచ్లు వెయ్యి రూపాయల మ్యాచ్ ఫీ కోసం ఆడేవాళ్లు తప్ప ఒక్కరు కూడా గేమ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాడే లేడు మూతిగారు ఓపెన్ చేశాను ఓపెన్ చేశావా ఒప్పుకు అంతేరా నేను చెప్తే ఒప్పుకోలేదు కానీ ఈ సన్నా చెప్తే ఒప్పుకుంటావా సరే సరే అది కాదు నువ్వు ఇంటికి వెళ్ళి కిట్టు పట్టుకునే గ్రౌండ్కి వచ్చాయి సరే నేను డ్రెస్ మార్చుకుని వచ్చేస్తాను ఒక టూ అవర్స్ ప్రాక్టీస్ చేద్దాం నువ్వు ఎక్కువ ఆలోచించే ఈ మ్యాచ్ దూరదర్శనలేమి రాదు అలా వెళ్ళి స్క్వేర్ కట్ ఒక ఆరు డ్రైవ్ కొట్టి వెయ్యి పట్టుకుని వచ్చేద్దాం ఐదు వందలు నీకు ఐదు వందలు మాకు వెళ్ళామా సరే నువ్వు తొందరగా వచ్చాయి దగ్గర వెయిట్ చేస్తాం